అమ్మా, నా మాట వినండి, అంతఃపురానికి వెళ్ళిపోదాం. నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళిపో. అవతల గోపి ఏ అపదలో చిక్కుకున్నాడు. వీరబాహు ఏదో దారుణం తలపెట్టినట్టు తోస్తుంది నాకు. ఎవరి మాట నమ్మాలో నాకు అర్థం కాకుండా ఉంది. ఒకవేళ వీరబాహు చెప్పిందే నిజమైతే నోర్మి. నా గోపి అంత నీచానికి ఎన్నడూ పాల్పడడు.
అమ్మా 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 అమ్మా
గోపి,
అన్న అన్న
అమ్మా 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 అమ్మా, నిన్ను అవమానించానని బాధపడకమ్మా.
గోపి
ఆ పరిస్థితుల్లో అలా అనవలసి వచ్చిందమ్మా.
గోపి, మరైతే మహారాజు ఏమయ్యాడు? ఆరికి బదులుగా కోటలో నువ్వు ఉండటం ఏంటి? నాకు అంతా ఏదో అయోమయంగా ఉందిరా.
అమ్మా, నేను చెప్పేది వినమ్మా. ఇప్పుడు నన్ను ఏం అడగొద్దమ్మా. సమయం వచ్చినప్పుడు అంతా నీకే తెలుస్తుంది. ఎర కొప్పరి,
మరైతే
మళ్ళీ అదే మాట. నీకు దిగులు వద్దమ్మా అంటే ఇందే
ఒరే కొప్పరి, నువ్వు గుర్రాన్ని తీసుకురా, నేను అమ్మని ఇంటికి తీసుకెళ్తాను. రామ్మా.
ఆడే నిలబడ్డాదే.
రాజభవనం అంతా నీ సొంతమైనట్లు అంత ధీమాగా నడుస్తున్నావే, ఏం గుండె ధైర్యం నీకు?
గుండె ధైర్యం వయసులో ఉన్నవాణ్ణి, సమర్థుణ్ణి నాకు లేకపోతే వయసు మళ్ళిన మీ నాన్నగారికి ఉంటుంది.
పొగరబోతా, రాజానేం చేశావు?
రాజానేం చేశానా? ఎదురుకుండా నన్ను పెట్టుకుని ఇదేమిటి వెర్రి ప్రశ్న?
చండాలుడా, చాలించు నీ నాటకం. మీ అమ్మ మంగమ్మతో మాట్లాడుతుండగా చూడలేదనుకున్నావా?
తండ్రి కూతుళ్ళిద్దరూ ఏకమయ్యారన్నమాట.
ద్రోహి, రాజానేం చేశావో చెబుతావా? నన్ను ఖండలు ఖండలుగా చేర్చుకుంటున్నా.
ఎవరిక్కడ? ఓ, నన్ను తొలగించి వీరబాహుణ్ణి సింహాసనం ఎక్కించాలనే మీ కుట్రకు ఏం శిక్ష విధించాలో తర్వాత ఆలోచిస్తాం. తీసుకువెళ్ళి చెరసాలలో బంధించండి.
ఆగండి, వీడు దొంగ, మహారాజు కాడు.
ఓహో, ఈ కుట్రలో నీకు పాలుందన్నమాట. నీ సంగతి తర్వాత ఆలోచిస్తాం. తీసుకువెళ్ళండి.
అత్తయ్య గారు, ఎంత దారుణం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారా? రాక్షసుడా, ఎంత అమాయకులా నటించావు, ఎంత కపట నాటకమాడావు. నీ మనసు నిర్మలమైందని ఎంత భ్రమపడ్డాను.
భ్రమ పద్మ, బ్రతుకే ఒక భ్రమ. ఆ భ్రమ తొలగితేనే కాని యథార్థం నీకు బోధపడదు. అంతవరకు బయట ఉంటే నీకే ప్రమాదం.